హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ తరువాతి భాగంలోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 14. స్వప్న మాటలు విన్న రమ్య కోపంతో కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని పక్కకు తిరిగి విడిచిపెట్టి తన కోపాన్ని, ద్వేషాన్ని, బాధను వర్షినికి చూపించాలి అనుకుని చేతివేలు చూపిస్తూ అసలు నువ్వు అనేసరికి ఎదురుగా ఎవరూ లేకపోవడంతో కసిగా వర్షిణి కోసం వెతుక్కుంటూ తన గదికి వెళ్ళింది. అప్పటికే డ్రెస్సెస్ అన్నీ బయటికి తీసి, ఇది బాగుంది, ఈ కలర్ సూపర్, ఈ డిజైన్ అదిరిపోయింది, ఈ డ్రెస్ అయితే నీకు అద్భుతంగా ఉంటుంది అంటూ మార్కెట్ యార్డ్లా మార్చేసింది స్వప్న ఆ గదిని. కోపంగా లోపలికి వెళ్ళిన రమ్య ఆ బట్టలన్నీ తీసి చిందరవందరగా చుట్టూ విసిరేసింది. ఏ రమ్య, ఏం చేస్తున్నావు? పిచ్చి పట్టిందా నీకు? నువ్వు చేసిన పని అన్నయ్యకి గాని చెప్పాననుకో ఏం జరుగుతుందో తెలుసా? అయినా నువ్వు అసలు అన్నయ్య లేని టైంలో ఎందుకు ఇక్కడికి వచ్చావు అంటున్న స్వప్న వైపు గుడ్లు ఉరిమేలా చూస్తూ వెంటనే చేయి ఎత్తి స్వప్న వైపు చూపించి, షటప్, ఇంతకంటే ఎక్కువ మాట్లాడే హక్కు అధికారం నీకు లేవు. నేను ఆమెతో మాట్లాడాలి, ఆమెకు నాకు మధ్య మాత్రమే కాన్వర్జేషన్ ఉండాలి, అండర్స్టాండ్ అంటూ ఆర్డర్ వేసినట్లుగా చెప్పింది రమ్య. అయినా నీకు వదినతో మాట్లాడాల్సిన విషయం ఏంటి? ఏమైనా ఉంటే నువ్వు వెళ్ళి అన్నయ్యతో మాట్లాడుకో, లేదా నాన్నతో అమ్మతో మాట్లాడుకో, అంతేకాని వదినతో ఇలా వల్గర్గా బిహేవ్ చేయటానికి నీకేం హక్కుంది అంటూ మళ్ళీ అడిగిన స్వప్నకు, నిన్ను మాట్లాడొద్దన్నాను కదా Swapna, you just shut up and get out from here, ఇక్కడి నుండి మర్యాదగా బయటకు వెళ్ళు అంటూ చేయి డోర్ వైపు చూపిస్తూ విపరీతమైన ఆవేశంతో మాట్లాడింది రమ్య. ఆ మాటలకు చాలా కోపగించుకున్న స్వప్న, నేను వెళ్ళను, ఏం చేస్తావు? నేను ఇక్కడే నా వదిన దగ్గరే ఉంటాను. అయినా నీకు మా వదినతో పనేంటి? నువ్వే ముందు బయటకు వెళ్ళు రమ్య అంటూ అంతే కోపంగా కసిగా చెప్పింది స్వప్న. ఆ మాటలు విన్న రమ్యకు ఇక కోపం నశాలానికి అంటుకుంది. చెప్తూ ఉంటే నీకు అర్థం కావటం లేదా అని కోపంగా వెళ్ళి స్వప్న చేతిని పట్టుకుని రూమ్ బయటికి నెట్టి బలవంతంగా స్వప్న లోపలికి వద్దామని ప్రయత్నిస్తున్నా బలంగా తనను బయటకు నెట్టి తలుపు గడియపెట్టింది రమ్య. రమ్య బిహేవియర్ చూస్తేనే వర్షిణికి అరిపాదాల్లో నుండి మెదడు వరకు రక్తం విమానం కంటే స్పీడ్గా పరిగెత్తడం మొదలైంది. అలాగే గుండెల్లో వణుకు, శరీరం మొత్తం పాకిందా అన్నట్లుగా ఉన్న ఫలంగా చెమట్లు పట్టి వణికిపోవటం మొదలుపెట్టింది వర్షిణి. కసిగా తన దగ్గరకు వస్తున్న రమ్యను చూసి భయంగా ఒక్కో అడుగు వెనక్కు వేసింది.
ఏమనుకుంటున్నావు నీకోసం? మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మా బావ చేత మూడు ముళ్ళు వేయించుకున్నంత మాత్రాన నువ్వు మా బావకి భార్యవైపోయావు అనుకుంటున్నావా? ఈ ఇంటికి కోడలుగా నేనే అడుగు పెడతానని చిన్నప్పటి నుండి అనుకుంటున్న మా మామయ్య నిన్ను కోడలుగా ఎలా అంగీకరిస్తారనుకుంటున్నావు? నీకొక విషయం తెలుసా? ఈ ఇంట్లో మా మామయ్య అంగీకారం లేనిదే చీపురు పుల్లక్కడా కదలదని అఫ్కోర్స్ నీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. మరి ఏ ఆశతో మా బావ మీద ఇంకా హోప్స్ పెట్టుకుని నీ వాణ్ణి చేసుకోవాలని ప్రయత్నిస్తున్నావు? తాతయ్య ఆదరిస్తే కేవలం ఇంట్లోకి మాత్రమే అడుగు పెట్టగలరు. మా మామయ్య అనుమతి లేకుండా నువ్వు బావ ఎప్పటికీ కలిసి ఉండలేరు, భార్యాభర్తలు కాలేరు. అయినా నాకు అర్థం కాక అడుగుతాను, అసలు నీకు మా బావ మీద ఏం హక్కు ఉందని ఇలా బరి తెగించి రోడ్ల మీద పడి తనతో తిరుగుతూ ఇంత షాపింగ్ చేయించుకున్నావు? కనీసం సిగ్గుగా అనిపించలేదా? ఒక మగవాణ్ణి నీ వైపు తిప్పుకోవడానికి, తన కుటుంబ సభ్యులను ఎదిరించేలా చేయటానికి నీకు తప్పుగా అనిపించటం లేదా? అంటున్న రమ్య మాటలు వర్షిణికి బతికుండగానే కత్తితో పొడిచి గుండెలను బయటకు తీసి మెలిపెడుతున్నట్లు చాలా కష్టంగా అనిపించింది. తన కంటి వెంట కన్నీరు ధారాపాతంగా కారుతోంది. అయినా చలించని రమ్య వర్షిణి పడుతున్న బాధను ఎంజాయ్ చేస్తూ తన మాటలను కంటిన్యూ చేసింది. కేవలం తాళి మాత్రమే నీ మెడలో పడటం ఒక అర్హతగా నువ్వు భావిస్తే, అంతకంటే ఇంటికి కోడలుగా నాకు ఎక్కువ అర్హతే ఉంది వర్షిణి. నా బావకి నాకు ఎప్పుడో పెళ్లి చేద్దామని నిశ్చయితాంబూలాలు కూడా అయిపోయాయి. అప్పుడు నాకు ఇంకెంత అర్హత ఉంటుంది చెప్పు? చివరిగా ఒక్క మాట చెప్తాను విను, గుర్తు పెట్టుకో. బావ నావాడు, ఎప్పటికీ నాకు మాత్రమే సొంతమయ్యేవాడు. కాదు కూడదు అని మధ్యలో దూరినా, ఎగరేసుకుని పోవాలని ఎవరు ప్రయత్నించినా ఎంతకైనా తెగిస్తా, వాళ్ళని ఏం చేయడానికైనా సాహసిస్తా. అర్థమైంది కదా? ఇంకొకసారి ఇలా పబ్లిక్గా మీ ఇద్దరి మధ్య రొమాన్స్ చూసినా, లేదా బావతో నువ్వు లేని ప్రేమని ఒలకబోస్తూ సొంతం చేసుకోవాలని ప్రయత్నించినా ఈ రమ్య అంటే ఏంటో చూడాల్సి వస్తుంది, జాగ్రత్త అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి సింపుల్గా వర్షినికి దగ్గరగా వెళ్ళి వర్షిని బుగ్గపై చేతులతో తడుతూ, అబ్బాయిల ప్రేమ కేవలం ఆకర్షణ మాత్రమే, అమ్మో నాన్నో వద్దు అంటే వెంటనే మర్చిపోతారు, ఆ ప్రేమించిన ఆడదాన్ని విడిచిపెట్టేస్తారు. కానీ ఆ చూపించే ప్రేమ నిజం అనుకుని సముద్రం లాంటి జీవితాన్ని దాటాలి అనుకుంటే మధ్యలో ఏం చేయాలో దిక్కుతోచగా మునిగిపోవాల్సి వస్తుంది నువ్వే. అందుకు అతిగా ఆలోచించి అందలం ఎక్కాలని ప్రయత్నించుకో, ఊహించని అగాధంలోకి దూరిపోతావు, జాగ్రత్త. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో, అర్థమైందా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది రమ్య. రమ్య తన మాటలతో చేసిన గాయాన్ని భరించలేక ఏడుస్తూ అక్కడే అలానే కూర్చుండిపోయింది వర్షిణి.
నోటికి వచ్చినట్లు వాగి వర్షిణి మనసును తూట్ల కింద గాయపరిచి నవ్వుకుంటూ గదిలో నుండి బయటకు వెళ్తున్న రమ్యను చూస్తూనే స్వప్నకు అర్థమైంది లోపల ఏదో జరగకూడనిదే జరిగింది అని. వెంటనే లోపలికి వెళ్ళి, వదిన ఏం జరిగింది? వదిన ఎందుకు ఇలా ఉన్నావు? ఆ రమ్య నిన్నేమైనా అన్నదా? నీ మనసు బాధ పెట్టేలా మాట్లాడిందా? ఉండు, ఇప్పుడే తన విషయం ఇంట్లో చెప్పి బుద్ధి వచ్చేలా చేస్తాను అంది స్వప్న బాధగా. తన కన్నీటిని కనబడనివ్వకుండా దాచుకుంటూ, ఏం లేదు స్వప్న, తను నన్నేమంటుంది? అనవసరంగా కంగారు పడి ఇంట్లో అందరినీ కంగారు పెట్టకు. కాస్త తలనొప్పిగా ఉంది, నేను రెస్ట్ తీసుకుంటాను అంది వర్షిణి. అది కాదు వదినా, అయినా తను ఎవరు నిన్ను బాధ పెట్టడానికి, ఏమైనా అంటానికి? నువ్వు ఎందుకు ఇలా మౌనంగా ఊరుకోవాలి వదినా అంటూ ప్రశ్నించింది స్వప్న. ప్లీజ్ స్వప్న, నన్ను ఎవరూ ఏమీ అనలేదు, నేను కూడా అసలు బాధపడటమే లేదు, అనవసరంగా ఇది ఇష్యూ చేయొద్దు ప్లీజ్ అని వర్షిని రిక్వెస్టింగ్గా చెప్పింది. అర్థమైంది వదిన, అన్నయ్య వస్తే ఏం చెప్పాలో అది చెప్తాను, ఆ రమ్యకి తగిన గుణపాఠం చెప్పేలా చూస్తాను అంటూ బయటకు వెళ్ళిపోయింది స్వప్న. స్వప్న వెళ్ళిన వంక చూస్తూ మనసులో స్వప్నకు క్షమాపణలు చెప్పుకుని, రమ్య అన్నదాంట్లో తప్పులేదు స్వప్న, అసలు నేను మీ అన్నయ్యకి ఏమవుతానని తనతో కలిసి బయటకు వెళ్ళాను, సరదాగా తిరిగాను, ఇవన్నీ కొనిపించుకున్నాను. నాపై జాలిపడి మా నాన్నగారు ప్రాణంతో ఉండాలని, నలుగురిలో మా కుటుంబం నవ్వుల పాలు కాకూడదు అన్న ఆరాటంతో తప్పనిసరి పరిస్థితుల్లో నా మెడలో తాళి కట్టారు మీ అన్నయ్య. నిజానికి ఒక అమ్మాయి మనసులో వేరొకరు ఉన్నారు అని తెలిస్తేనే పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడని అబ్బాయిలున్న ఈ రోజుల్లో నేను ప్రేమించిన అబ్బాయికి నాకు పెళ్లి జరగబోతూ అది ఆగిపోయింది, నేను గర్భవతి అని తెలిసిన తరువాత కూడా ఇంకా ఆడపిల్లగా నా పరువు పోకూడదు అని ఆలోచించాలంటే దానికి ఎంత పెద్దరికం కావాలి, ఎంత గొప్ప మనసు కావాలి. అవన్నీ ఉన్న మీ అన్నయ్యని దేవుడు అనాలే తప్ప అవకాశం వచ్చింది కదా అని భర్తగా సొంతం చేసుకోవాలి అనుకోవడం తప్పు. అయినా రమ్య చెప్పిన దాంట్లో అబద్ధం లేదు. మగవారి ప్రేమ కేవలం ఆకర్షణ మాత్రమే. నేను లేకపోతే జీవితమే లేదు అన్నాడు స్వరూప్. నా కోసం చనిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు. అనుక్షణం నన్ను విడిచిపెట్టకుండా నా చుట్టూనే తిరుగుతూ నాలో ప్రేమ అనే భావనను కలిగించాడు. కానీ తన తల్లిదండ్రులు కాదు అనేసరికి నేను ఎటువంటి దాన్నో, తప్పు చేస్తానో చెయ్యనో అని కూడా ఆలోచించకుండా నిర్మోహమాటంగా నలుగురు మధ్యలో పెళ్లిపీటల మీదే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎందుకు స్వరూప్, ఎందుకు అలా చేశావు? నాకు ప్రేమించడానికి పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేదు అన్నా వినకుండా ఎందుకు వెంటాడి వేటాడి బాధ పెట్టావు? తీరా పెళ్లి దాకా వచ్చాక ఎందుకు కాదనుకుని నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయావు? ఇంతేనా నీకు నా మీదున్న ప్రేమ అంటూ తనలో తానే చాలా సంఘర్షణకు లోనైంది వర్షిణి.
ఇవన్నీ ఆలోచించుకుంటూ ఆలస్యం చేయటం ఇక తప్పు. చావైనా బ్రతికైనా నాది నేనే చూసుకోవటం మేలు. ఈరోజు రమ్య అన్న మాట రేపు వేరొకరు అనొచ్చు. లేదా నా గురించి విషయం తెలిసి నలుగురు నాకు సహాయం చేసిన మనిషిని బాధ పెట్టేలా మాట్లాడొచ్చు. చివరకు తన తల్లిదండ్రులే తనని పరాయివాడిగా చూడొచ్చు. అసలు నా గురించి అతను ఎందుకు తన కుటుంబంతో విడిపోవాలి? అసలు రమ్య అన్నట్టు వాళ్ళిద్దరికీ పెళ్లి జరగకపోతే ఈ కుటుంబం ఇక జీవితంలో కలవదు. ఇదంతా నా మూలంగానే కదా. ఎవరో బిడ్డకి తల్లిని కాబోతున్న నేను వేరొక వ్యక్తితో జీవితం పంచుకోవటం కూడా సంస్కారం కాదు. ఇంకా ఇక్కడే ఉంటే తను నన్ను ఖచ్చితంగా మారుస్తారు. నా గురించి తన జీవితాన్నే త్యాగం చేస్తారు. అటువంటి త్యాగంతో 10 మంది బాధపడుతూ వచ్చే సంతోషం నాకు వద్దు. ఇద్దరు సంతోషంతో ఒకరిని ఒకరు కావాలి అనుకుని దగ్గరైతే పెళ్ళి అనే మాటకు అర్థం ఉంటుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో కట్టిన తాళిని పెళ్ళి అనుకోవడమే ఒక అబద్ధం అవుతుంది. ఇకపై ఈ అబద్ధపు జీవితాన్ని ఆపేయాలి. అవును, ఈ అబద్ధపు జీవితాన్ని ఆపేయాలి. తను రాగానే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతాను అనే నిర్ణయాన్ని నిర్మోహమాటంగా చెప్పి ఈ ఇంటి నుండి అడుగు బయటకు పెట్టాలి. తన జీవితాన్ని, తన కుటుంబాన్ని తనకు నచ్చేలా మార్చుకునే అవకాశాన్ని ఇవ్వాలి. సాయం చేసిన కొమ్మని నరుక్కునేలా సహాయం చేస్తున్నారు కదా అని అతని మెడకి త్రాచులా చుట్టుకుని భార్య అన్న హోదాలో అందరినీ బాధ పెట్టడం మంచిది కాదు. ఏదేమైనా ఈరోజు ఇంటి నుండి వెళ్ళిపోతాను అనుకుంటూ ఈ ఆలోచనలతోనే అతని రాక కోసం ఎదురు చూస్తోంది వర్షిణి. అదండి ఈరోజు ఎపిసోడ్. చూశారు కదా వర్షిణి మనసులో జరుగుతున్న సంఘర్షణ ఏంటో. రమ్య మాటలతో విపరీతంగా మనసు గాయపడిన వర్షిణి ఇంటి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఆ నిర్ణయాన్ని అతను అంగీకరిస్తాడా, లేక స్వప్నతో నిజం తెలుసుకుని రమ్యకు తగిన బుద్ధి చెప్తాడా అనే ఆసక్తికరమైన విషయాలు రేపటి ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Likes and comments మర్చిపోవద్దు. మీ Nivedita Aditya. Happy new year to one and all. Bye bye.